హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన వీడియోలో కొత్తిమీర పులిహోర చూద్దాం. ముందుగా కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి మిక్సీలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకట్ట వరకు కొత్తిమీర తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. అందులోనే కొత్తిమీర నలగడం కోసం మాత్రమే కొంచెం సాల్టు, కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న కొత్తిమీర రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఆ మిక్సీలో ఉన్నది కూడా కొంచెం వాటర్ వేసి కలిపి తీసుకోవాలి. ఇప్పుడు పావు గ్లాస్ వరకు కొత్తిమీర రసం అయ్యింది కదా, ఈ గ్లాసులో కొంచెం నిండా వాటర్ వేసేసుకుంటున్నాను నేను. అంటే ఒక గ్లాసు కొత్తిమీర రసంలాగా వచ్చింది, దాంట్లో ఇంకో గ్లాసు నార్మల్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ బియ్యంలో ఈ రెండు గ్లాసుల కొత్తిమీర రసాన్ని వేసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ బియ్యం ఉడికేలోపు మనం పులిహోర పేస్ట్ని సిద్ధం చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఆకుకూరలతో ఏదైనా రైస్ ఐటమ్స్ లాంటివి అలాంటివి చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. కొత్తిమీర కరివేపాకు పక్కకు తీసి పడేసే వాళ్ళ కోసం ఇదొక మంచి ట్రిక్. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని తాలింపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి పోపు బాగా వేగిన తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని వాటిని కూడా వేగనిచ్చి ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసి బాగా కలిపి కొంచెం సేపు నూనె వేరుపడే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుపు ఉడికిపోయింది కదా, అంటే నూనె వేరుపడిపోయింది. దీన్ని ముందుగా ఉడికించిన అన్నాన్ని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకున్నాము. ఆ చల్లారి పెట్టుకున్న దాంట్లో ఈ చింతపండు గుజ్జు మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పులిహోర రెడీ అయిపోతుంది. ఇది మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.